జీవి రెడ్డి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం పట్ల పునరాలోచనలో పడ్డారా? జీవి రెడ్డి తన నిర్ణయాన్ని యూటర్న్ చేసుకోబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. దానికి అనుగుణంగానే జీవి రెడ్డి గారు నిన్న చేసినటువంటి ఒక ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. ఆ ట్వీట్ సారాంశం ఏంటి అనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం కనుక చేస్తే, నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 2025-2026 ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే ఆ బడ్జెట్ను ఉద్దేశించి జీవి రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారిని కొనియాడుతూ ఆయన ఇప్పుడు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ సారాంశం ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. జీవి రెడ్డి గారు నిన్న ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కేవలం 33,000 కోట్ల అతి తక్కువ రెవెన్యూ లోటుతోనే 3,22,000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ను ప్రణాళికాబద్ధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు రూపొందించారు అంటూ జీవి రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారిని కొనియాడుతూ ఆయన ఈ ట్వీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత, నేను నా వృత్తిని కొనసాగిస్తూ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం పట్ల నాకు ఎప్పటికీ గౌరవం, అభిమానం ఉంటుంది. తక్కువ కాలంలోనే టీడీపీలోనూ అలాగే ప్రభుత్వ వ్యవస్థలోనూ నాకు గౌరవప్రదమైనటువంటి బాధ్యతలు అప్పగించడం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ఈ అవకాశానికి నేను ఎప్పటికీ మా సార్ శ్రీ నారా చంద్రబాబు గారికి రుణపడి ఉంటాను అంటూ జీవి రెడ్డి గారు పోస్ట్ పెట్టడం జరిగింది. నిజంగా జీవి రెడ్డి గారికి చంద్రబాబు గారు అత్యంత ప్రాధాన్యతనైతే ఇచ్చారు. జీవి రెడ్డి గారికి జాతీయ పదవిని కూడా, అంటే తెలుగుదేశం పార్టీలో జాతీయ అంటే అధికార ప్రతినిధిగా ఆయనకు అవకాశం కల్పించారు. దాంతోపాటుగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్పొరేషన్లు వచ్చిన తర్వాత ఇతనికి ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి ఆ కార్పొరేషన్కి ఈయన్ని చైర్మన్ చేశారు. సో ఈయనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ప్రాధాన్యత ఇచ్చిన దానికే నేను ఎప్పుడూకి మా సార్ చంద్రబాబు గారికి రుణపడి ఉంటాను అంటూ కూడా జీవి రెడ్డి గారు ఈ ట్వీట్లో పొందుపరచడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం 2029లో కూడా మా సార్ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. రాష్ట్ర పురోగతికి ఆయనకు మద్దతుగా నిలవడం ప్రతి అభివృద్ధి కోరుకునే తెలుగు వ్యక్తి బాధ్యత అంటూ జీవి రెడ్డి గారు ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. మనందరికీ తెలిసిందే, జీవి రెడ్డి గారు 1 వీక్ బ్యాక్ 24వ తేదీన ఆయన తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అలాగే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కొన్ని పదవులకి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పదవికి కూడా ఆయన రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో నేను ఇక రాజకీయాలకు దూరంగా ఉంటాను, నేను నా వృత్తిని కొనసాగిస్తాను అంటూ ఆయన ఒక లేఖలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత అందరూ కూడా అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా జీవి రెడ్డి గారి మీద జీవి రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ కొన్ని కమెంట్లు, కొన్ని పోస్టులు కూడా పెట్టినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. అయితే కొంతమంది మాత్రం జీవి రెడ్డి గారు సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోలేదు, దూకుడుగా ఆయన వ్యవహరించారు, ఆలోచించాల్సింది, ఆయన తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా ఉండాల్సింది అంటూ కొంతమంది విశ్లేషణ అయితే అందజేశారు. అంటే ఫైబర్ నెట్లో జరుగుతున్నటువంటి అవకతవకల్ని ఆయన బయట పెడుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారడం, ఆ తర్వాత ఆయన ఏపీ ఫైబర్ నెట్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి అవకతవకల మీద కూడా మాట్లాడడం, అది అధిష్టానం దృష్టికి వెళ్ళడం, నారా చంద్రబాబు నాయుడు గారు జీవి రెడ్డిని పిలిపించి ఆయనతో భేటీ అవ్వడం, ఇది సరైన విధానం కాదు, ఈ విధానాన్ని మార్చుకోమని చెప్పడం, ఆ తర్వాత జీవి రెడ్డి గారు మనస్తాపానికి గురవ్వడం, ఆయన తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ పదవులకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పదవికి కూడా ఆయన రాజీనామా చేయడం, ఇవంతా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే చర్చనీయాంశంగా అయితే మారింది. ఆ తర్వాత ఆయన మీడియాకి కొంచెం దూరంగా ఉంటూ వచ్చారు ఈ 1 వీక్. ఆ తర్వాత సడన్గా నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 2025-2026 ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఆయన చంద్రబాబు గారికి మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ చంద్రబాబు గారి విజన్ గురించి కూడా కొనియాడుతూ ఈ నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో అది అద్భుతంగా ఉంది అంటూ ఈయన ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఈ ట్వీట్ చేసిన తర్వాత మాత్రం మళ్ళీ జీవి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి దగ్గర అవ్వాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఆయన రాజీనామా చేయడం పట్ల పునరాలోచనలో పడ్డారు, ఆయన యూటర్న్ చేసుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. జీవి రెడ్డి గారు మాత్రం దీంట్లో క్లియర్గా చెప్తూ ఉన్నారు, నేను నా వృత్తిని కొనసాగిస్తూ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల నాకు ఎప్పటికీ గౌరవం, అభిమానం ఉంటుంది అంటూ ఆయన తెలియజేశారు. అంటే దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే జీవి రెడ్డి గారు నిజంగా తన నిర్ణయం పట్ల యూటర్న్ చేసుకుంటున్నారా, లేదంటే నిజంగానే రాజకీయాలకు దూరంగా ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకుంటున్నారా అనేది మనకైతే ఒక స్పష్టమైనటువంటి అంటే ఒక స్పష్టత దీన్ని చూస్తే అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ జీవి రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మాత్రం కొంతమంది స్వాగతిస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం జీవి రెడ్డి తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు, ఆయన ఆలోచించాల్సింది, ఆయన లాంటి ఒక వాయిస్ తెలుగుదేశం పార్టీకి అవసరం, అలాగే తెలుగుదేశం పార్టీ లాంటి ఒక ప్లాట్ఫాము జీవి రెడ్డికి అవసరం. తెలుగుదేశం పార్టీలోనే జీవి రెడ్డి అంటే నిలబడలేకపోతే ఇంకే పార్టీలోనూ జీవి రెడ్డి కొనసాగలేడు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఎంతోమంది వ్యక్తం చేశారు. మొన్న మనం ఒకసారి లెటర్ కనుక పరిశీలిస్తే, మొన్న లెటర్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. 24వ తేదీ ఫిబ్రవరి 2025, శ్రీ నారా చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అమరావతి. విషయం రాజీనామా సమర్పణని వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం, అలాగే జాతీయ అధికార ప్రతినిధి హోదా మరియు AP state Fibernet limited chairman పదవుల నుండి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచినటువంటి విశ్వాసానికి, అందించినటువంటి మద్దతుకి మరియు నాకు ఈ కీలక బాధ్యతలను నిర్వహించేటువంటి అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో చేరేటువంటి ఉద్దేశం లేదు అంటూ తెలియజేస్తూనే ధన్యవాదాలతో జీవి రెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి, AP state fibre net limited chairman అంటూ ఈ లెటర్లో పొందుపరచడం జరిగింది. ఆ లెటర్ 24వ తేదీన ఆయన బయటికి విడుదల చేయడం జరిగింది. అయితే నిన్న 28వ తేదీ మాత్రం ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ గురించి ఆయన ప్రస్తావిస్తూ ఈ పోస్ట్ పెట్టినటువంటి నేపథ్యంలో జీవి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి దూరం అవ్వడం లేదు, తెలుగుదేశం పార్టీలోనే ఆయన ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొనసాగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వాదనలు అయితే మళ్ళీ తెర వెనుక వస్తూ ఉన్నాయి. జీవి రెడ్డి ఇతర రాజకీయ పార్టీల్లో చేరేటువంటి ఉద్దేశం అయితే ఆయనకి లేదు, మళ్ళీ తెలుగుదేశం పార్టీకి దగ్గర అయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా కొంతమంది అయితే రాజకీయ విశ్లేషణలు అందజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కానీ జీవి రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. సో జీవి రెడ్డి గారు మాత్రం చంద్రబాబు గారు తన పట్ల ఉంచినటువంటి అంటే తనకిచ్చినటువంటి ప్రాధాన్యత ఏదైతే ఉందో దాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పోస్ట్ పెట్టడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. Thank you so much.